To recording this video. దయచేసి గమనించగలరు. వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జూదాన్ని ప్రోత్సహించడం లేదా జంతు హింసను ప్రోత్సహించడం కాదు. కోళ్ళ పెంపకాన్ని మెరుగుపరచడం, రైతులకు ఉపాధి కల్పించడం కోసం చేయడం జరుగుతుంది. బంపర్ ఆఫర్లో ఈరోజు తెల్ల నెమలి, కాకి నెమలి అండి. తక్కువ ధరలో. దీని హైట్ విషయానికి వస్తే ఇరవై రెండు, బరువు విషయానికి వస్తే మూడు కేజీలు అండి. ధర విషయానికి వస్తే మూడు వేల రూపాయలు. అలాగే కాకి నెమలి కూడా అంతే అండి. హైట్ విషయానికి వస్తే ఇరవై రెండు, హైట్ విషయానికి వస్తే ఇరవై రెండు, బరువు వస్తే మూడు కేజీలు అండి. ఇక ధర విషయానికి వస్తే మూడు వేలు. అడ్రస్ వచ్చేసి ఒంగోలు దగ్గర అండి, కందుకూరు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతారు. నచ్చి చూసినట్లయితే అడ్రస్, మేడం గారి అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి ఫోన్ చేయండి. మంచి లైన్లో అండి పట్టాలు.